జై తెలంగాణ జై జాగృతి టీ టీజేఎస్ఎఫ్ టీ జయసేఫ్ థ్యాంక్ యూ చాలామంది ఇంకా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాకపోతే మీడియా మిత్రులకు సంబంధించి కొంత మెసేజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే ఉండి అందరం జాయిన్ అవుదాము ఇవాళ షేర్లింగంపల్లి కూకట్పల్లి నుండి పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి విద్యార్థులందరూ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే తెలంగాణ జాగృతి అనే సంస్థ ముందు నుండి కూడా తెలంగాణ కాన్షియస్నెస్ని కాపాడడం కోసం తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఈ ఆర్గనైజేషన్ని స్ట్రెంథెన్ చేయడానికి స్టూడెంట్ ఇష్యూస్ మీద పర్టికులర్గా ఫైట్ చేయడానికి వచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు బీజేవైఎం నుండి సాయి అనే అబ్బాయి తను జాయిన్ అవుతున్నాడు మరి సందీప్ వర్షిత్ సారీ లక్కిరెడ్డి అండ్ చిన్ను వీళ్ళందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున షేర్లింగంపల్లి నుండి కూకట్పల్లి నుండి తరలి వచ్చిన విద్యార్థులందరికీ కూడా మళ్ళీ ధన్యవాదాలు మీకు తెలుసు ఇదివరకు తెలంగాణ స్టేట్ కోసం మనం కొట్లాడినప్పుడు ఫైట్ చేసినప్పుడు స్టూడెంట్స్ వేర్ అట్ ద ఫోర్ ఫ్రంట్ ఆఫ్ ద మూమెంట్ ఖచ్చితంగా సామాజిక తెలంగాణను సాధించేటటువంటి క్రమంలో మళ్ళీ ఒకసారి విద్యార్థులు ముందు వరుసలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను ఆ క్రమంలో ఇవాళ టీజీఎస్ఎఫ్లో జాయిన్ అయినటువంటి మనందరం కూడా పనిచేయాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను అంటే ముఖ్యంగా మనందరికీ తెలుసు చాలా డిగ్రీ కాలేజెస్ నుండి మీరు అందరూ వచ్చారు ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ రాక చాలా రోజులైతుంది దాదాపు ఎయిట్ థౌజండ్ క్రోర్స్ ఈ స్టేట్ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా కూడా విద్యార్థుల్ని సతాయిస్తున్నటువంటి పరిస్థితి కొన్ని ఫ్యామిలీస్ హంబుల్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చినటువంటి వారు మదర్ ఫాదర్ ఇద్దరు కష్టపడి పనిచేస్తే ఇల్లు గడవనటువంటి విద్యార్థులు రాష్ట్రంలో చాలా మంది ఉంటారు అటువంటి వాళ్ళు చాలామంది పిల్లల్ని చదువు మానిపేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఎస్పెషలీ ఆడపిల్లలకు ఆ ప్రాబ్లం ఇంకా ఎక్కువైతున్నటువంటి సందర్భం అందుకే లో ఇవాళ జాయిన్ అయినటువంటి మిత్రులందరితో కూడా నేను విజ్ఞప్తి చేసేది ఒకటే వీ షుడ్ ఫైట్ ఫర్ ద ఇష్యూస్ ఆఫ్ స్టూడెంట్స్ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ ద స్టూడెంట్ ఇవాళ ఏదైతే ప్రభుత్వం ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఉందో దాని మీద ఖచ్చితంగా మనం కొట్లాడాలి దానిలో ప్రధానంగా ఒకటి ఫీ రియంబర్స్మెంట్ అయితే ఇంకొకటి రేవంత్ రెడ్డి గారు ప్రామిస్ చేసింది ఏంటంటే విద్యా భరోసా కార్డు ఇస్తాం మేము దాంట్లో ఏం చేస్తామంటే ఫీజు కడతాం స్టూడెంట్స్కి దాంతోపాటు ఒక ఐదు లక్షలు క్రెడిట్ లాగా ఇస్తాము ప్రతి స్టూడెంట్కి మీరు ఎక్కడంటే అక్కడ దాన్ని స్పెండ్ చేసుకోవచ్చు అని చెప్పి వాళ్ళు వాగ్దానం చేయడం జరిగింది ఇవాళ టీజేఎస్ఎఫ్ నుంచి మనం గుర్తు చేయాలి మళ్ళీ ఒకసారి గవర్నమెంట్ మీరు ఈ ప్రామిస్ చేసిండ్రు చెప్పింది చెప్పినట్టుగా చేయండి అని గుర్తు చేయాల్సినటువంటి సందర్భం టీజేఎస్ఎఫ్ అంటే ఒక మెరుపులాగా ఉండాలి టీజేఎస్ఎఫ్ అంటే ఒక ఉరుములాగా ఉండాలి డెఫినెట్ గా టీజేఎస్ఎఫ్ ఏదైనా కార్యక్రమం తీసుకుందంటే గవర్నమెంట్ రెండు సార్లు ఆలోచించే విధంగా పని చేయాలని చెప్పి మీ అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను మరి మీ అందరికీ తెలుసు గవర్నమెంట్ ఏం మాట్లాడుతుంది వాళ్ళ మొన్ననే రేవంత్ రెడ్డి గారు ఏమంటారు బీసీల కోసం వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మనం జాగృతి నుండి ఫైట్ చేస్తున్నాం దాని రిజల్ట్ ఏమైంది వాళ్ళ అసెంబ్లీలో రెండు బిల్స్ పెట్టుకున్నాం ఆ బిల్స్ అన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో స్టక్ అయి ఉన్నాయి అవి అక్కడ ఉన్నప్పుడే ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ జాగృతి నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని మేము బీసీలు తెలంగాణ బీసీ బిడ్డలు కొట్లాడి తెచ్చుకున్నటువంటి ఈ బిల్లులు పాస్ అయినాయి కానీ ఇంప్లిమెంట్ అవుతలేవు అవి ఇంప్లిమెంటేషన్ కాకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్ పెడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోము ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలని కూడా ప్రభుత్వం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి ఒక పక్క ఇది ఇంప్లిమెంట్ చేయలేకపోతున్న సీఎం గారు నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు చాలా కామెడీ ఉంటది మన సీఎం గారు కథ ఏం చేసింది ఆయన రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అంటే వెళ్ళి కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారికి డికే శివకుమార్ గారికి కాస్ట్ సెన్సెస్ ఎట్లా చేయాలో ఆయన నేర్పిస్తారంట సరే పోనీ ఆ కాంగ్రెస్ వల్ల కథ ఏందో మరి నిజంగానే నేర్పించిందని మనం అనుకున్నాం మన సీఎం గారు స్టేట్మెంట్ ఇచ్చిన గంటకే రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి ఒక ఫోటో రిలీజ్ చేసింది అందులో మాత్రం ఆయన తెలియదు సీఎం లేరు ఓన్లీ రాహుల్ గాంధీ డీకే శివకుమారు అట్లనే సిద్ధరామయ్య గారు ఉన్నారు అంటే ఈయన అన్ని అబద్ధాలే చెప్తున్నాడు అక్కడికి పోయినా పోయినా అని కానీ వాళ్ళ పార్టీ వాళ్ళే కామెడీ వేసి ఆయన లేనటువంటి ఫోటోని రిలీజ్ చేసి పాపం రాహుల్ గాంధీ గారి దర్శనం లేక సీఎం గారికి చాలా ఇబ్బందిగా ఉన్నట్టున్నది ఏది పడితే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం కాబట్టి సీఎం గారిని మేము కోరేది ఒకటే మీ దర్శనాలు ఆ సంగతి పక్కన పెట్టి పీపుల్ ఇష్యూస్ మీద మాత్రం మీరు ఇమీడియట్గా స్పందించండి ఎయిట్ థౌసండ్ రూపీస్ ఏదైతే ఫీ రియంబర్స్మెంట్ ఉందో అది ఎయిట్ థౌసండ్ క్రోర్స్ ఫీజ్ రీయంబర్స్మెంట్ ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఇంకొక మాట రేవంత్ రెడ్డి గారు మొన్న ఏదో బుక్ రిలీజ్ ఫంక్షన్ పోయింది అక్కడ ఏం మాట్లాడుతున్నారు మీరందరు స్టూడెంట్సే మీకు తెలుసు ఏం మాట్లాడుతున్నారు నేను ఆర్ఎస్ఎస్ స్కూల్కు పోయినా టీడీపీ కాలేజ్కి పోయినా జాబ్ మాత్రం కాంగ్రెస్ దగ్గర చేస్తున్నా అని చెప్తున్నాను ఆయన కాకపోతే ఆ చేస్తున్న జాబ్లో కూడా కనీసం థర్టీ సిక్స్ మార్క్స్ కూడా వచ్చినట్టు అయితే నాకు అనిపిస్తలేదు స్కూల్లో కూడా కాలేజ్లో కూడా పాస్ అయినట్టు అనిపిస్తలేదు ఎందుకంటే ఆర్ఎస్ఎస్ స్కూల్లో ఏరి టీడీపీ కాలేజ్లోకి పోయి ఉద్యోగం కాంగ్రెస్లో వచ్చిందంటే అర్థమేంటి ఎంత ఈ క్రెడిబిలిటీ లేనటువంటి వ్యక్తి అన్నది ఒకసారి ఆలోచన చేయాలి ఇక అవన్నీ ఒక్కసారి కోర్లేని పక్కన పెడితే తెలంగాణ నుంచి కనీసం ఇప్పటికీ ఆఫ్ కొట్టిన కొట్టినప్పుడు సీఎం సార్ ఢిల్లీకి ఫ్లైట్ లో మంత్రులను తను డిసైడ్ చేసుకోలేనటువంటి సీఎం గారు మంత్రుల శాఖలను డిసైడ్ సీఎం గారు ఇంత బలహీనమైనటువంటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడు కూడా లేరు ఆఖరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇంత బలహీనంగా లేకుండే ఇవాళ ఫిఫ్టీ టైమ్స్ ఢిల్లీకి పోతున్నారంటే ఏ చిన్న నిర్ణయానికైనా ఆయన ఢిల్లీకి పోతున్నాడంటే తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెట్టినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం ఈ వైఖరిని ఖండిస్తూ మరి తెలంగాణ రాష్ట్రం కోసం జరగాల్సినటువంటి నిర్ణయాలను తక్షణమే ముఖ్యమంత్రి గారు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి విద్యార్థి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు వి షుడ్ ఫైట్ ఫర్ తెలంగాణ వి షుడ్ ఫైట్ ఐడెంటిటీ ఈ సీఎం గారు రాంగ్ తెలంగాణ తల్లి బొమ్మ మార్చేసింది నెక్స్ట్ ఎంప్లమ్ మార్చేసి స్టేట్ పేరు మార్చేసింది అంటే మార్పు వస్తుంది మార్పు వస్తుంది అంటే మనందరం ఇంకేదో మార్పు వస్తుంది అంటున్నాం ఓన్లీ నేమ్ చేంజింగ్ తప్ప గేమ్ చేంజింగ్ గవర్నమెంట్ లేదు ఇది సో ఇట్లా ఈ పేర్లు మార్చడాలు తెలంగాణ తల్లి మార్చడాలు ఇవి పక్కన పెట్టి విద్యార్థుల జీవితాలు మార్చే దిశగా ప్రభుత్వం పనిచేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ జై జాగృతి Zindabad <laughs> <laughs> <laughs>